అమ్మ నమస్కారం.
నమస్కారం.
అమ్మ, వైశాఖ మాసంలో ఇప్పుడు వైశాఖ అమావాస్య వచ్చేసింది. దాంట్లో శనీశ్వర జయంతి వైశాఖ అమావాస్య రోజున కలుగుతుంది. శనీశ్వర జయంతి అంటే చాలామందికి చాలా రకాలుగా అందరూ శనికి కూడా జయంతి చేస్తారా అనే అపోహ ఉంటుంది. దాని గురించి అసలు శనీశ్వర జయంతి ఎప్పుడు చేసుకుంటారు, అసలు ఆ రోజు చేయాల్సిన విధి విధానాలు ఏంటి, దానికి ఏమైనా పురాణాల్లో కానీ బయట కానీ ఏమైనా కథలు ఉన్నాయా, దానికి సంబంధించి ఏమైనా వివరంగా చేయగలుగుతారా?
తప్పకుండా. ముందుగా అందరికీ నమస్కారం. ఇప్పుడు శని జయంతి అన్నది చాలా విశేషమైంది, చాలామందికి తెలియద్ది కూడా. అంటే విశేషమైంది అయినా కూడా ఇక్కడ ఇటుపక్కన చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. నార్త్ సైడ్ మాత్రం దీన్ని ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటారు. దీని ప్రాముఖ్యత, దీని కథ అన్న విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. అసలు ఏంటి వైశాఖ మాసంలో అమావాస్య నాడు శని జయంతిగా చెప్పుకుంటారు. అంటే శనీశ్వరుడు పుట్టిన విధానం అన్నమాట. అసలు శని ఎవరు? అసలు శని సాధారణంగా జాతక చక్రంలో ఈ శనీశ్వరుడికి చాలా విశేషమైన పాత్ర ఉంది. అలాంటి శనీశ్వరుడికి దాంట్లో స్థానం ఎలా వచ్చింది అసలు నవగ్రహాల్లో ఒక గ్రహంగా అన్నది తెలుసుకోవాలి. రెండోది, అసలు శనీశ్వరుడు అంటేనే అందరూ చాలా భయపడిపోతారు. ఎంత భయపడిపోతారంటే వాళ్ళకి ఆ పేరు తలుచుకున్నా కూడా చాలా భయపడిపోతారు. అలాంటిది శనీశ్వరుడి జయంతి అంటే తెలియని వాళ్ళు ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. ఎవరికి ఎలా ఉన్నప్పటికీ అసలు దానికి సంబంధించిన కథలు మనకి తెలిసినవి, మనం విన్నవి, లేకపోతే అసలు ఏంటి అన్నదిగా ముందుగా మనం తెలుసుకుందాం. అసలు ఏంటి దాని ప్రాముఖ్యత మనం చూసినట్లయితే నవగ్రహాలకి రారాజుగా మనం సూర్యనారాయణ స్వామిని చెప్పుకుంటాం. సూర్యుడికి సంజ్ఞాదేవి అని ఒక భార్య, ఆమెకి యముడు, యమున అనే పిల్లలు ఉన్నట్టుగాను, తర్వాత ఆవిడ సూర్యుడి యొక్క వేడిమిని భరించలేక తను తన నీడలోంచి ఒక స్త్రీ రూపాన్ని పుట్టించి ఛాయ అని పేరు పెట్టి ఆమెని తన భర్త దగ్గర వదిలి తను తన పుట్టింటికి వెళ్ళి అక్కడ సూర్యుడి కోసం రహస్యంగా జపం చేయడం. అయితే ఆమె తండ్రికి ఆ విషయాన్ని తను చెప్పడం, విశ్వకర్మకి ఆ విషయాన్ని చెప్పి సూర్యుడి దగ్గర నుంచి తను వచ్చి సూర్యుడి గురించి తపస్సు చేస్తున్నట్టుగా చెప్పడం అనేది మనం వింటూ ఉంటాం. అయితే అక్కడ ఛాయా రూపంలో ఉండే ఆ స్త్రీ సూర్యుడితో కలిసి మళ్ళీ శనీశ్వరుణ్ణి, తపతి అనే ఇద్దరు పిల్లల్ని ఆవిడకి పుట్టడం జరుగుతుంది. అయితే ఆ శనీశ్వరుడి తపతి ఇద్దరు ఉన్నా కూడా తనకి తన పిల్లల మీద అభిమానాన్ని ఎక్కువగా చూపిస్తూ వారి మీద ప్రేమతో ఎక్కువ ప్రేమగా పెంచుకోవడం, సవతి పిల్లలైన వాళ్ళిద్దరిని అంటే యముణ్ణి యమునని కొంత తక్కువ ఇష్టంతో చూడడం లాంటివి. దానివలన ఒకరోజు శని యముడు ఇద్దరూ కూడా ఆడుకుంటున్నప్పుడు ఆ యముడు శని కాలు విరిచాడు అన్నట్టుగాను, దానికి బాధపడిన ఆవిడ తల్లి ఛాయ కోపగించుకొని యముడు చేసిన పనికి ఆయన్ని శపించింది అంటారు. అంటే ఎలా శపించింది? ఆయన్ని శపించింది, ఆయన చెల్లెలు యమునని కూడా శపించింది అంటారు. యముణ్ణి శపించినప్పుడు ఎలాగా ఆకాశంలో ఆవిడ్ని కాలుతో తన్నబోయాడని, దాంతో కోపంగా ఆవిడ ఆయన్ని నీ కాలు మంటల్లో పడి ఇదైపోవాలన్నట్టుగా ఆవిడ శాపం పెట్టిందని, దానికి ఒక కాలు అలా ఆయనకి శాపం పెట్టడం, యమునని నువ్వు నదిగా అయిపోమని శాపం పెట్టినట్లుగాను అంటారు. దానికి అప్పుడు అక్కడికి వచ్చిన సూర్యనారాయణ స్వామి అక్కడ జరిగిన విషయాన్ని దివ్య దృష్టితో తెలుసుకొని బాధపడి వెంటనే ఆయన యముడి విషయంలో నువ్వు బాధపడద్దు, నువ్వు ఎప్పుడూ కూడా ధర్మాన్ని తప్పకుండా ఉన్నంతకాలం నువ్వు ఒక కాలు మంటల్లో పడిపోకుండా మంటల మీద ఉండేట్టుగానో, రెండో కాలు నీటిలో ఉండేట్టుగానో ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే ధర్మం తప్పుతావో ఆ కాలు నీకు మంటల్లో పడిపోతుంది, కాబట్టి వీలైనంతవరకు ధర్మం తప్పకుండా నువ్వు ఉండాలి అని యముణ్ణి యమలోకానికి పట్టాభిషిక్తుడిని చేసినట్టుగాను, దానివల్లే యముడికి సమవర్తి అనే పేరు వచ్చింది. సమవర్తి అంటే ధర్మాధర్మ విచక్షణ, నిప్పు నీరు విచక్షణ అని తెలిపేవాడిగా అంటారు మరి, అదొకటి. అలాగే తర్వాత ఆయన యమునతో నువ్వు దాని గురించి బాధపడకు, నువ్వు యమునా నదిగా ఉన్నప్పటికీ కృష్ణుడి సాన్నిధ్యంలో ఉంటావు, పునీతురాలు అవుతావు, ఎవరైతే నీ నదిలో స్నానం చేస్తారో అన్ని రకాల దోషాలు నివృత్తి చెందుతాయి, కాబట్టి నువ్వు ప్రజలకు ఉపకరించేట్టుగా ప్రవహిస్తావని ఆవిడికి కూడా చెప్పడం, యముడి విషయంలో శాంతి వాక్యాలుగా ఆయన్ని ఈ రకంగా సమవర్తిగా చేయడం లాంటివి ఇలా జరుగుతాయి. అలాగే ఆయన శని విషయంలో కూడా జ్యేష్ఠాదేవికి ఇచ్చి వివాహం చేయడం ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే అదే కథలో త్రిమూర్తులు వీళ్ళు ఏం చేస్తారంటే ముగ్గురు కలిసి మన యొక్క శనికి నవగ్రహాల్లో విశిష్ట స్థానాన్ని కల్పించటం ఒక ప్రధానమైన గ్రహంగా. అలాగే శివుడు కూడా శని యముడు వేరువేరు కాదు, ఇద్దరూ కూడా సమానం, ఒకేలాగా వాళ్ళ యొక్క ఇవి చూపిస్తారు లక్షణాలు అన్నట్టుగా ఒక వరం ఇవ్వడం లాంటివి ఇవన్నీ కూడా మనం ఈ కథలో తెలుసుకుంటాం. అయితే ఈ రకంగా ఈ కథ సాగిన తర్వాత శనికి సంబంధించి ఒక ప్రధానమైన గ్రహంగా ఎప్పుడైతే దాన్ని భావించుకుంటారో ఆ విషయంలో శని లక్షణాలన్నింటినీ ఇంక అక్కడి నుంచి మనం చూసుకుంటాం. అయితే ఈ శని సాధారణంగా ఎవరి జాతకంలోనైనా మూడు స్థానాల్లో తిరగడం అనేది ప్రధానంగా భయపడే లక్షణాలు. అంటే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని అని తిరుగుతున్నప్పుడు, అలాగే శనికి సంబంధించిన నక్షత్రాలు కూడా మనం తీసుకున్నట్లయితే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర శనికి సంబంధించిన నక్షత్రాలు. ఆ శనికి సంబంధించిన దశల్లో కానీ, అలాగే శనికి సంబంధించి జాతకరీత్యా శని దోషాలు ఉన్నప్పుడు కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటివి నడుస్తున్నప్పుడు కానీ, ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా ఈ శని జయంతికి సంబంధించి వీళ్ళందరూ కూడా శనికి పూజలు చేయడం, శనికి విశేషంగా దానాలు చేయడం, అభిషేకాలు చేయడం ఇలాంటివన్నీ కూడా చాలా ప్రధానంగా చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే శనికి సంబంధించిన దోష నివారణ అనేది చాలా అత్యంత ప్రాముఖ్యమైన పాత్ర వహిస్తుంది. అందుకనే చాలా చోట్ల శనికి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా శనికి సంబంధించిన జపాలు వాళ్ళంతటి వాళ్ళు చేసుకోవడం కూడా, అంటే సంకటహరణ వెంకటరమణ అనే శ్లోకాన్ని పఠించడం కానీ, హనుమాన్ చాలీసాలు కానీ, హనుమంతుడి గుడికి వెళ్ళడం కానీ, లేకపోతే హనుమంతుడికి ఆకు పూజలు చేసుకోవడం కానీ, శనివారం నియమాలు పాటించడం కానీ, శనికి సంబంధించిన దానాలు ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రధానంగా చూస్తాం. అయితే శనికి సంబంధించిన వాటన్నిటికి కూడా ఎందుకు ఇంత విశేషంగా ప్రాముఖ్యత చెందాయి అని అడిగితే, ఇది మిగిలిన గ్రహాలన్నీ కూడా వాటి యొక్క దశ అంతర్దశల్లో ఇచ్చే వాటితో పాటుగా ఈ శని యొక్క దశలు అంతర్దశలు నడిచేటప్పుడు కానీ, వాటితో పాటు ముఖ్యంగా శని దోషస్థానాల్లో ఉన్నప్పుడు కానీ, అంతకంటే ముఖ్యంగా ఈ అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనుల్లో సందర్భాల్లో కానీ శని వల్ల విశేషమైన బాధలు మనుషులు అనుభవించడం జరుగుతుంది. అవి ఎలాంటి బాధలు అని అంటే మానసికంగా బాగుండకపోవడం కానీ, ఆరోగ్యం బాగుండకపోవడం కానీ, లేకపోతే పనుల్లో ఆటంకాలు ఏర్పడడం కానీ, మానసిక వ్యధలు కానీ, పనుల్లో ఆలస్యాలు అవ్వడం కానీ, నమ్మిన వాళ్ళు మోసం చేయడం కానీ, ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకునే పరిస్థితి రావడం కానీ, వృత్తిలో అభివృద్ధి లేకుండా నానా రకాలుగా ఇబ్బంది పడ్డం, ఇలాంటివన్నీ కూడా ఇవి ఇంకా తక్కువే. ఇలాంటివి ఇంకా ఎన్నో ఎన్నో రకాలుగా ఆ శని ఉన్న స్థానం బట్టి వ్యక్తులు ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంటుందని అంటారు. అలాంటి ఇబ్బందులు పడుతున్నప్పుడు వాటికి పరిహారం అనేది ఖచ్చితంగా కావాలి. దానికి మామూలుగా చూస్తే ఇందాక అనుకున్నట్టుగా శని యముడు సమానంగా చూశాడు శివుడు అన్నది కథలో ఒక భాగమైతే, సమవర్తి అనే పేరు మనం యముడికి చెప్పాం. అంటే ధర్మాధర్మాన్నైనా న్యాయాన్నైనా ఏదైనా సరే ఆయన కరెక్ట్గా వెళ్ళే రకం, దాంట్లో అనుమానం ఉండదు. కానీ శని ఎలాంటి గ్రహం అంటే ఈ జన్మలో మనుషులకి, అంటే పూర్వజన్మలో చేసిన పాపాలు ఏదన్నా ఉన్నా దానికి ఈ జన్మలో వాళ్ళు తెలుసుకునేట్టుగా వాళ్ళ కష్టం చూపించి, వాళ్ళకి జీవితంలో అనుభవాన్ని నేర్పించి, వాళ్ళల్లో ఒక పరివర్తన తీసుకొచ్చి, వాళ్ళు క్రమశిక్షణ ప్రకారం వెళ్ళేట్టుగా చేసి, మళ్ళీ తప్పులు చేయకుండా ఉండేట్టుగా జీవితాన్ని వాళ్ళకి చూపిస్తాడు ఆయన. అంటే చాలా ధర్మం నేర్పిస్తూ, క్రమశిక్షణకి కారకుడవుతూ, అవతల మనుషులు చేసిన తప్పుని వాళ్ళకే చూపిస్తూ, పూర్వజన్మలో చేసింది ఈ జన్మలో చేసిన దానికి కూడా ఒక పరిహారంగా, అంటే కర్మకారకుడైన జాతక చక్రంలో కూడా ఆయన మకర కుంభాలకు కారకుడు అని చెప్పుకున్నాం. అలాగే కర్మస్థానానికి కారకుడైన, వృత్తికి కారకుడైన, సేవకులకు కారకుడైన, ఇనుముకు కారకుడు, వీటన్నిటికీ కారకుడు. కాబట్టి వృద్ధులకి సేవ చేసిన ఈ శని దశలు నడుస్తున్నప్పుడు కానీ ఆ టైంలో ఈ యొక్క శనిదోష పరిహారానికి ఇలా ఏదైనా కంబళ్ళు దానం చేయడం, లేకపోతే పేదవాళ్ళకి దానం చేయడం, సేవ చేయడం, ఇవన్నీ కూడా విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అంటే వీటితో పాటుగా ఈ శని జయంతి నాడు ఎవరెవరైతే ఈ రకంగా శని గురించి ఇబ్బందులు పడుతున్నారో, అంటే ప్రతి మనిషి జాతక చక్రంలోనూ శనికి సంబంధించిన ఇబ్బందులు అనేవి సాధారణంగా ఉంటాయి. ఉన్నా కూడా శని దగ్గర ఎవరైతే నిష్ఠగా ఉంటూ న్యాయాన్ని పాటిస్తూ ధర్మం ప్రకారం ముందుకు వెడుతూ ఇతరులను మోసం చేయకుండా ఎవరైతే ఉంటారో, క్రమశిక్షణని పాటిస్తారో తప్పనిసరిగా వాళ్ళకి శని యొక్క ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. అది అసలు మొదటి పరిష్కారంగా కూడా మనం చెప్పుకుంటాం. అంటే ఎవరిని మోసం చేయకూడదు, సక్రమంగా విధులు నిర్వర్తించాలి, క్రమశిక్షణగా ముందుకెళ్ళాలి, చేయాలనుకున్న కార్యక్రమంలో అప్పుడైనా ఆటంకాలు పెట్టడం అనేది ఉండదు. అలా కాకుండా వేరే విధంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా శని యొక్క ప్రభావం 7.5 సంవత్సరాల్లో కానీ ఆయన 2.5 సంవత్సరాల్లో కానీ చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయన్నది గమనించుకోవాలి. కాబట్టి ఈ శని యొక్క ఇబ్బందుల్ని అధిగమించడానికి శని జయంతి అనేది చాలా గొప్ప విషయం. అలాగే శనివార నియమాలు పాటించడం, ఈ శనికి సంబంధించిన జపాలు చేసుకోవడం, శనికి సంబంధించిన నువ్వులు లాంటివి దానం ఇవ్వడం, అలాగే నువ్వులతో శివుడికి పూజ చేసి నల్ల నువ్వులతో బెల్లంతో కలిపి ఆవుకి పెట్టడం, తీవ్రంగా శని వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఈ రకాలైనవి చేసినట్లయితే శని వల్ల ఇబ్బందుల నుంచి తొలగిపోతారన్నది కూడా మనం తెలుసుకోవచ్చు ఇక్కడ.
అమ్మ, శనీశ్వర జయంతి గురించి చాలా బాగా వివరించారు. దాని యొక్క కథ కూడా చాలా బాగా వివరించారు. ఆ దోషాలు ఏమైనా ఉంటే పరిహార మార్గాలు అన్నారు. కాకపోతే శనికి సంబంధించిన దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటికి సంబంధించిన వివరాలు ఏమైనా చెప్పగలుగుతారా?
తప్పనిసరిగా ఇక్కడ శనికి సంబంధించిన దేవాలయాలు మన ఇండియాలో తీసుకుంటే ప్రధానంగా ఓ 10 చెప్పచ్చు. అతి ప్రధానంగా అంటే ఏ ఏ స్టేట్స్లో ఉన్నాయి, వాటిల్లో ఏవి స్వయంభూ అన్నది కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ తెలుసుకోవాలంటే ముఖ్యంగా మహారాష్ట్రాన్ని తీసుకున్నట్లయితే మహారాష్ట్రలో అందరికీ తెలుసు అహ్మద్నగర్ డిస్ట్రిక్ట్లో ఉన్న శని శింగణాపూర్. శని శింగణాపూర్లో చాలా ప్రాధాన్యత ఉంది. ఎవరికన్నా శని స్వయంభూగా అక్కడ వెలిశాడని, అలాగే ఎవరికన్నా శని దశలు కానీ అంతర్దశలు కానీ ఏదైనా నడుస్తున్నప్పుడు కూడా అక్కడికి వెళ్ళి విశేషంగా శనికి తైలాభిషేకాలు చేయడం లాంటివి ఇవన్నీ చేస్తూ ఉంటారు. అది మొట్టమొదటిగా మనం స్వయంభూగా చెప్తాం. ఇక రెండోది దాంతోపాటుగా ఈ స్వయంభూగా వెలిసిన దాన్ని మనం తీసుకున్నట్లయితే మహారాష్ట్రలో మిగిలిన రెండు కట్టించినవిగా మనం చెప్పుకోవచ్చు. డిఆర్ అనే చోట అంటే థానేలో ఒకటి ఉంది మహారాష్ట్రలోనే బొంబాయి దగ్గర. ఇంకోటి మహారాష్ట్రలో బొంబాయిలోనే ఛత్రపతి శివాజీ పక్కన స్టాచ్యూ పక్కన ఇంకొకటి ఉంది, అది రెండోది. అంటే మహారాష్ట్రలో ఈ మూడు ప్రధానంగా చెప్తారు. తర్వాత పూనా, నాగపూర్లో కూడా ఉన్నాయి అంటారు, కానీ ఈ మూడు ప్రధానం మహారాష్ట్ర వైపు తీసుకుంటే. ఇక మనం కర్ణాటక వైపు తీసుకుంటే అక్కడ ఉడిపిలో, ఉడిపి అనగానే మన కృష్ణుడి దేవాలయం గుర్తొస్తుంది. కృష్ణుడి దేవాలయంతో పాటుగా అక్కడ కొంచెం దూరంలో బెజ్జిన్నార్ అలాంటి ప్రదేశంలో శనీశ్వర స్టాచ్యూ ఉంది, 23 ఫీట్లో ఉంటుంది అది. అక్కడ వాళ్ళు చాలా శని దోషాలు ఉండే వాళ్ళందరూ కూడా చాలా బాగా చేస్తారు. శనివారం నాడు అక్కడికి వెళ్ళడం, శనివారం నియమాలు చేయడం అనేది.
ఇది మహారాష్ట్ర తర్వాత కర్ణాటక. ఇక ఇది కాకుండా మనం తమిళనాడు తీసుకున్నట్లయితే తమిళనాడు జనరల్గానే టెంపుల్స్కి చాలా ఫేమస్ అని చెప్పుకుంటారు, మామూలుగా కూడా కాదు. అలాంటి తమిళనాడులో తీసుకున్నట్లయితే అక్కడ కుచ్చానూరు అని చెప్పి ఒకటి, అలాగే దాంతోపాటు తిరునల్లార్ చాలా ఫేమస్ టెంపుల్స్ అవి, మామూలుగా కూడా కాదు. కుచ్చానూరు ప్రదేశంలో ఉండే టెంపుల్ అది స్వయంభూగానే చెప్తూ ఉంటారు దాన్ని కూడా. అక్కడ ఆ కథ కూడా ఏం చెప్పారు అంటే, కథలో చదివిన దాని ప్రకారం అక్కడ ఒక మహారాజు తనకి దేశంలో దండయాత్రలు ఇలాంటివి జరుగుతున్నప్పుడు అక్కడి నుంచి ఆయనకి చాలా కాలం పిల్లలు పుట్టరు. పిల్లలు పుట్టకపోవడం వల్ల ఆయన చాలా ప్రేయర్ చేసినప్పుడు మీకు దగ్గరగా ఒక చిన్న పిల్లవాడు వస్తాడు, ఆ పిల్లవాడిని ఆకాశవాణి మీరు ఒక బాలుడు వస్తాడు, ఆ బాలుడిని కనుక మీరు పెంచుకోండి, తర్వాత కొంతకాలానికి మీకు ఇంకొక కుమారుడు పుడతాడు అని చెప్పడం అన్నట్టుగానే ఆకాశవాణి చెప్పినట్లుగానే ఒక బాబు రావడం, ఆ బాలుడిని వీళ్ళు పెంచుకోవడం, చంద్రవర్ధనుడు అలాంటిది ఏదో పేరు పెట్టి పెంచుకోవడం, తర్వాత కొంతకాలం నిజంగానే వీళ్ళకి పిల్లవాడు పుట్టడం జరుగుతుంది. అయితే ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైతే ఆ రాజు తన దేశంలో ఒక రాజ్యం నుంచి ఇంకో రాజ్యంలోకి ఏదో దండయాత్రలో తన సొంత వాళ్ళే తను ఇబ్బంది పెడుతున్న సందర్భంలో ఆయన చాలా ఇబ్బందులు పడుతుంటే అప్పుడు ఆ కొడుకు గ్రహిస్తాడనమాట, ఏదో శని సంబంధించిన దోషం ఏదో ఉన్నట్లుంది అన్న భావించి స్వయంభూగా వెలిసిన దేవుణ్ణి కనుక నువ్వు ప్రేయర్ చేస్తే శనికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి నీకు అని చెప్పడంలాగా అన్నట్టుగానే ఆయన ప్రేయర్ చేయడం, శని సంబంధించిన దోషాలన్నీ ఆయన తొలగిపోవడం, తర్వాత అక్కడ స్వయంభూగా శని వెలిశాడు అని చెప్పడం కుచ్చానూరులో చెప్తూ ఉంటారు. అదొక రకమైన కథ. ఇంకో కథలో ఏం చెప్తారు అంటే, తండ్రికి ఎదురైన ఆ బాధని చూసి కొడుకు తండ్రి ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతుంటే ఆ బాధ తండ్రి బదులు తను అనుభవిస్తానని చెప్పి అన్నట్టు అతని బాధని చూసి శనీశ్వరుడు ప్రత్యక్షమై నువ్వు అలాగా బాధపడద్దు బాబు, కావాలంటే నీకు 7.5 సంవత్సరాల బదులు 7.5 నిమిషాలు కానీ 7.5 గంటలు కానీ నీకు ఇబ్బందిని నేను కలుగజేస్తాను అన్నట్టుగా చెప్పినట్టు అలా రకరకాల కథలు ప్రచారంలో ఉన్నాయి కుచ్చానూరులో. కానీ స్వయంభువుగా వెలిసినట్టు అక్కడ దానికి చాలా ప్రాధాన్యత ఉన్నది. ఆ చుట్టుపక్కల స్థలం సురభి అనే సరస్సు ప్రవహిస్తుందని, చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందని చాలా చూడవలసిన ప్రదేశంగా దాన్ని చెప్తూ ఉంటారు. ఇది కాకుండా తిరునల్లార్ అనేది చాలా ప్రాముఖ్యత పొందింది. ఇక్కడ నల్లార్ అన్న మాటని నల ప్లస్ 6 ఆ స్థలంలో 6 అంటే తమిళంలో దాని విముక్తి అనే, నల అనే ఆయనకి విముక్తి ఏర్పడిన తిరునల్లార్ ప్రదేశం ఆ టెంపుల్. అది చాలా విశేషంగా చాలా వైజ్ఞానిక వాటికి కూడా అందనంత గొప్ప విశేషమైన టెంపుల్గా చెప్తూ ఉంటారు దాన్ని. అంటే అంత చాలా శక్తివంతమైన టెంపుల్గా చెప్తారు. అంటే దాంట్లో ఏంటంటే ఈ ఆయన విదర్భరాజుగా ఆయన తన కూతురికి వివాహం చేయాలి అనుకున్నప్పుడు దమయంతికి వివాహం చేద్దామని ఆయన ప్రయత్నం చేస్తే చాలా దేశాల నుంచి రాజులు రావడం, అలాగే దేవుళ్ళు కూడా రావడం, ఇవన్నీ అయితే ఆవిడ నలుడు అనే వ్యక్తిని మానవుణ్ణి ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. దానివల్ల దేవతల కోపం వచ్చి ఆయన రాజ్యాన్ని ఇబ్బందులు పెట్టి ఆయనకి శని ద్వారా అన్ని రకాల ఇబ్బందులు పెట్టడం, దానివల్ల రాజ్యాన్ని కోల్పోవడం, భార్య పిల్లలకి దూరం అయిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి నలుడికి. దాంతో అతను ఏం చేస్తాడంటే, ఇప్పుడు నారదముని లాంటి వాళ్ళు చెప్పి నువ్వు అక్కడికి వెళ్ళినట్లయితే, తిరునల్లార్ అని కాదు ఒక ప్రదేశం ఉంది, అక్కడికి వెళ్ళినట్లయితే నీకు బాగుంటుంది అంటే అక్కడికి వెళ్ళి ఆయన శనికి సంబంధించి ఈ రకంగా శని దోష నివృత్తి చేసుకుంటాడు అంటారు. అక్కడ ఏంటంటే ఈ తిరునల్లారులో అతి ప్రధానంగా మనం చూసినట్లయితే దర్భణ్యేశ్వర స్వామి రూపంలో శివుణ్ణి పూజ చేస్తూ ఉంటారు. ఆయన పక్కనే మనకి చిన్న శనీశ్వరుడి టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ నలతీర్థం అని కూడా ఉంటుందిట. అక్కడ స్నానం చేసి శివుణ్ణి దర్శించుకొని అక్కడ దర్భలతో ముళ్ళు వేస్తూ ఉంటారట. అలా చేస్తే శని దోషం పోతుందని. అలాంటివన్నీ చేసుకుంటూ మొత్తానికి ముందుకు వెళ్ళి శని తర్వాత శనిని కూడా దర్శించుకొని అక్కడే ఆ పాత బట్టలు వదిలేసి ఆ తీర్థం దగ్గర మళ్ళీ కొత్త వేసుకొని మళ్ళీ చూడకుండా వెళ్ళిపోతారు అని ఆ స్థల విశేషంగా చెప్తూ ఉంటారు. ఇప్పటికి కూడా నలుడు దమయంతులకు సంబంధించిన బొమ్మలు అక్కడ ఉంటాయట. అలాగే ఈ యొక్క మకర కుంభ గుర్తులు, కాకి ఇవన్నీ కూడా అక్కడ ఉండడం చాలా విశేష ప్రాధాన్యత కలదు. అదేంటంటే 5 అంతస్తుల టెంపుల్ లాగా, అంటే ప్రాకారం, అలాగే 2 అంతస్తుల్లో టెంపుల్ ఉంది అని చెప్తారు. చాలా విశాలమైన ప్రదేశంలో దాన్ని కట్టడం అనేది, ఓ పక్కన ఆఫీసులో, ఓ పక్కన ఇలా వెదురులో వెలిగించుకోవడానికి వీలుగా అంతా ఉంటుంది. ఈ తిరునల్లారు అనేది విశేషంగా ఎవరికైతే అప్పుడు ఈయన వెళ్ళి ఆ శివుణ్ణి పూజ చేసి తర్వాత అప్పుడు శని సాటిస్ఫై ఈయనకి శని దోషాన్ని పోగొట్టడం, ఆ తర్వాత ఇమీడియట్గా ఎప్పుడైతే శని దోషం పోయిందో శనిని ఈయన ప్రేయర్ చేస్తాడు, నా రాజ్యం నాకు తిరిగి ఇమ్మంటే ఇవ్వడమే కాకుండా ఎవరైతే ఈ టెంపుల్కి వచ్చి నీ పేరు ఉచ్చరించి ఇలా చెప్తారో వాళ్ళకి శని దోషం కూడా నేను తీసేస్తాను నేనని ఆయన చెప్పాడని ఇప్పటికీ అక్కడికి వెళ్ళి ఆ నలతీర్థంలో స్నానం చేయడం, నలుడిని స్మరించుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఆ రకంగా శని దోష పరిహారం జరుగుతుంది అన్నట్టుగా చెప్పడం తిరునల్లారులో చాలా విశేషంగా చెప్తారు. అది ఒకటి. అది మనకి తమిళనాడు. ఈ 2 అక్కడ, ఆ 3 అక్కడ. ఇవి కాకుండా ఇండోర్లో కూడా ఒక మధ్యప్రదేశ్లో ఒకటి ఉంది, ప్రతాప్గఢ్ దగ్గర ఒకటి ఉంది. అలాగే దాని తర్వాత మనకి ఇంకా తీసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో కూడా ఉన్నాయి. తెలంగాణలో వచ్చి ఎడ్నూర్ అనే చోట 20 ఫీట్ పైన శని స్టాచ్యూ నిర్మించారని చెప్తారు. అక్కడ కూడా శనికి సంబంధించిన ఇబ్బందులు ఉండేవాళ్ళు వెళ్ళడం చేయడం మెదక్ డిస్ట్రిక్ట్లో తెలంగాణలో ఉంది అని అంటారు. ఇది కాకుండా మనకి దేశ రాజధాని అయిన ఢిల్లీలో శనిధామ్ అని ఉంది. ఆ శనిధామ్ ఏంటంటే అతి ఎత్తైన శని స్టాచ్యూ ఉంది అంటారు అక్కడ. అది కూడా అంటే చెత్తాపూర్ అని చెప్పి మనకి విశేషమైన ప్రదేశం. అక్కడ అన్ని టెంపుల్స్కి సంబంధించిన ఏరియా లాగా ఉంటుంది అది దేశ రాజధానిలో. అక్కడి నుంచి 6 కిలోమీటర్ల రాజధానికి. అక్కడ కూడా శనికి సంబంధించిన దేవాలయం ఉందని అంటారు, అతి ఎత్తైనది. ఇవి కాకుండా మనకి ఇటుపక్కన తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మందపల్లి అంటారు. ఆ మందపల్లిలో శనీశ్వరుడు ప్రతిక్షేపించిన శివలింగం ఉంది. దాన్ని మందలింగేశ్వర స్వామి అంటారు. శని దోషాలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ శివుడికి విశేషంగా పూజలు చేసి, తైలాభిషేకాలు చేసి, అర్చనలు లాంటివి చేసి వల్ల కూడా శని దోషాలు పరిహారంలో అవుతాయని చెప్పి ఇక్కడ కూడా విశేషమైన ప్రాముఖ్యత కలిగింది. అంటే శనీశ్వరుడు ప్రతిక్షేపించిన దేవాలయంగా మందపల్లి చెప్తారు కాబట్టి. ఇవి మాత్రమే కాకుండా ఇంకా చాలా చోట్ల నాగపూర్ కానీ ఇంకా వేరే వేరే ప్రదేశాల్లో కూడా ఉన్నాయి. కొందరు పాండురంగ స్వామి టెంపుల్ దగ్గర పండరీపురం, అక్కడ కూడా పాండురంగుడి వెనకాల ఉంది, ఎక్కడ ఇబ్బందులు పడే వాళ్ళందరూ పెడతారు అని కూడా అంటారు.
పండరీపురం.
అంటే ఇప్పుడు ఈ యొక్క తిరునల్లారులో ప్రధానంగా చెప్పేదంటే మీకు శని పెచ్చారు అని చెప్పి 2.5 సంవత్సరాలకు ఒకసారి శని రాశి మారుతున్నప్పుడల్లా అక్కడ విశేషంగా శనికి సంబంధించి, ఎందుకంటే శని యొక్క సమయం 2.5 సంవత్సరాలు ఒక్క రాశిలో ఉండడం, అందుకని శని రాశి మారినప్పుడల్లా అక్కడ విశేషంగా శనికి సంబంధించినవన్నీ చేస్తూ ఉంటారు. ఎక్కడి నుంచో దేశ విదేశాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి శని దశలు అంతర్దశలు నడిచేవాళ్ళు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడిచే వాళ్ళందరూ చేస్తూ ఉంటారు. అంటే ఈ విశేషమైన ప్రదేశాలుగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ నేను చెప్పిన ప్రదేశాలన్నీ అక్కడికి వెళ్ళి శనిని పూజించడం, అలాగే శనివారం నియమాలు చేయడం, శనివారం మంగళవారం కూడా కొందరు చేస్తూ ఉంటారు, అలాగే హనుమంతుడికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ ముఖ్యంగా ఇప్పుడు ఈ శని జయంతి సందర్భంగా అలాంటి ప్రదేశాల్లో శని జయంతి కావచ్చు, శని త్రయోదశులు, ఏదైనా శనివారాలు ఇక్కడ విశేషంగా శనికి సంబంధించి విచ్చేసి శనికి సంబంధించిన దోషాలని పరిహారాలు చేసుకోవడం అనేది ఇందులో చెప్తూ ఉంటారు. ఈ రకంగా చేయడం వల్ల శని నుంచి విముక్తి చెందాము అని చెప్పడానికి ఈ దేవాలయాలు ప్రాశస్త్యం వహిస్తాయి.
ఓకే, చాలా సంతోషం అమ్మా, చాలా బాగా వివరించారు. శనికి సంబంధించిన కథ కూడా వివరించారు. మరియు భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో శని దేవాలయాలు ఉన్నాయి, అక్కడ ఏ విధంగా పరిహార మార్గాలు చేసుకోవాలి, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని దోషాలు ఉండేవాళ్ళు ఎలా చెప్పించుకోవాలి అని అంతా చాలా బాగా వివరించారు. చాలా సంతోషం, ధన్యవాదాలు.
నమస్కారం.